మామ అందరూ మొక్కులు మొక్కుని ఆ మొక్కులు ఏడుకొండల వాడు తీర్చాడంటే గుండ్లైతే కొడతారు. కానీ నేను మొక్కున్న ఒక మొక్కు కూడా తీరలేదు. వెళ్తున్నాయి ఏనుగులు, స్వామివారి వాహనం ముందు ఈ ఏనుగులంతా వస్తుంటాయి. మీకు మామ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. ప్రెసెంట్ మనం తిరుపతిలోని టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి తిరుమలకి వెళ్ళి ఈ బ్రహ్మోత్సవాల్ని మీకు అంతా ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను. కాస్త లేట్ అయినట్టుంది వీడియో రావడానికి, ఇకపైన అయితే కంటిన్యూస్ గా వస్తాయి.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఖచ్చితంగా వీడియోస్ అయితే వస్తాయి రెగ్యులర్ గా. అది కూడా లెంత్ వీడియోసే ప్లాన్ చేస్తున్నాను నేను, ఎక్కువ షార్ట్ వీడియోస్ మీద కాకుండా లెంత్ వీడియోస్ పైన ఫోకస్ చేయాలని. మామ మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇక స్టార్ట్ అయిపోదాం తిరుమలకి. మామ మీలో తిరుమల అంటే ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. నేను నా లైఫ్ లో మంచి జరిగినా చెడు జరిగినా ఏం జరిగినా సరే తిరుమలకి వెళ్ళి కూర్చుంటాను ఫస్ట్. తిరుమలలో నేను వీడియోస్ రికార్డ్ చేసినవి చాలా ఎక్కువ, పోస్ట్ చేసినవి చాలా తక్కువ. రికార్డ్ చేసిన వీడియోస్ అన్ని నేను గనక పోస్ట్ చేస్తుంటే Bhagya stories యూట్యూబ్ ఛానల్ కాకుండా టీటీడీ వారి యూట్యూబ్ ఛానల్ అఫీషియల్ అని చెప్పి పెట్టుకోవచ్చు. అన్ని వీడియోస్ అయితే రికార్డ్ చేస్తున్నాము తిరుమలలో. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ డెకరేషన్ లైట్స్ చూడొచ్చు, మొత్తం లైట్స్ అయితే నింపేసి ఉంటారు తిరుమలని. అక్కడక్కడ అరటి చెట్లు నాటున్నారు, చూడడానికి చాలా బాగుంది. నైట్ లో చూపిస్తాను ఈ డెకరేషన్ వ్యూ అంతా ఎలా ఉంటుందో చూడండి మీరు కూడా. తిరుమలలో ఎంట్రన్స్ నుంచే పూల డెకరేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు, చూడడానికి చాలా బాగుంది. నేను బ్రహ్మోత్సవాలకు రావడం ఇది రెండోసారి. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, వీడియో కూడా పోస్ట్ చేశాను. ఫ్రెండ్స్ మీరు కూడా బ్రహ్మోత్సవాల సమయంలో ఖచ్చితంగా తిరుమలకి ఒక్కసారైనా రండి, చాలా బాగుంటుంది. ఆ ఫ్లవర్ డెకరేషన్ గానీ లైట్ల డెకరేషన్ గానీ వేరే లెవెల్లో ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే భూలోక స్వర్గం ఎలా ఉంటుందో అలా ఉంటుంది తిరుమల. మనం వచ్చి రాగానే ఇక్కడ బైక్ అయితే పార్క్ చేసాము. బైక్ పార్కింగ్ దగ్గర తులసి చెట్లు అయితే ఇస్తున్నారు. నేను కూడా ఈ తులసి చెట్టు అయితే ఒకటి తీసుకున్నాను. చాలా మంచిది తులసి చెట్టు ఇంట్లో ఉంటే. ఇలా తులసి చెట్లు డొనేట్ చేయడం అనేది చాలా మంచి విషయం. టీటీడీ వారి నుంచి ఒక మంచి మూవ్ ఇది. రాత్రి స్వామివారు సర్వభూపాల వాహనంపై ఊరేగుతూ భక్తులందరికీ దర్శనమిస్తారు. ఇప్పుడు మనం నేరుగా వెళ్లి గుండు కొట్టుకొని నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచిస్తాను. ఇప్పుడు కళ్యాణకట్ట బిల్డింగ్ దగ్గరకి అయితే చేరుకున్నాను. ఇక్కడ టోకెన్ తీసుకొని ఇచ్చిన కౌంటర్ నెంబర్ దగ్గరికి వెళ్ళామంటే వాళ్ళు ఫ్రీగా మనకి గుండె అయితే కొడతారు. ఒక్క రూపాయి కూడా ఎక్కడ మనం పే చేయాల్సిన అవసరమే లేదు. మనకిచ్చిన టోకెన్ లో hall number two, counter number డెబ్బై ఆరు అయితే వచ్చింది. ఇప్పుడు మనం ఆ ప్లేస్ కి వెళ్ళి ఆ టోకెన్ ఇచ్చామంటే మనకి ఫ్రీగా గుండె అయితే కొడతారు. చివరిగా ఒక సెల్ఫీ వీడియో. ఫైనల్ గా గుండె అయితే కొట్టేశాను. గుండు కొట్టే దగ్గర వీడియో తీయడం అలో చేయరు. మన గుండె ఎలా ఉందో కామెంట్ చేయండి. మామ అందరూ మొక్కులు మొక్కుని ఆ మొక్కులు ఏడుకొండల వాడు తీర్చాడంటే గుండెలు అయితే కొడతారు. కానీ నేను మొక్కున్న ఒక మొక్కు కూడా తీరలేదు. అయినా సరే గుండె ఎందుకు కొట్టుకున్నానంటే ఆయన మీద నమ్మకం. ఖచ్చితంగా నాకు మంచి జరగడం కోసమే నేను మొక్కిన మొక్కు ఏది జరగలేదని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఆ ఏడుకొండల వాడు నా కోసం ఏం ప్లాన్ చేసి పెట్టున్నాడు. ప్రెసెంట్ అయితే నేను వెంగమాంబ అన్నప్రసాదం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మన బైక్ ని పార్క్ చేసేసి అన్నప్రసాదం కోసం వెళ్ళిపోదాము. నేను ఎప్పుడు తిరుమలకు వచ్చినా ఇక్కడ బైక్ పార్క్ చేసేసి అన్నప్రసాదం తినేసే ఇంటికి వెళ్తాను. ఒక్కోసారి ఇక్కడ ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, ఇక్కడ బైక్ కూడా పార్క్ చేయనివ్వరు. అలాంటి సమయంలో బైక్ కాస్త దూరంగా పెట్టి ఇక్కడికి నడిచి రావాల్సి ఉంటది మళ్ళీ. మామ మీరు చూడొచ్చు ఇక్కడ ఎంతమంది జనాభా ఉన్నారో. ఈ బ్రహ్మోత్సవాల సమయం కాబట్టి ఖచ్చితంగా జనాభా ఎక్కువ ఉంటారు, క్యూ లైన్ కూడా ఉంటుంది. మామ మీకు తెలుసా ఇక్కడ అన్నప్రసాదానికి ఒక పూటకి ఎంత ఖర్చు అవుతుందో? టీటీడీ వాళ్ళు ఒక పూట అన్నదానానికి అక్షరాల నలభై లక్షల రూపాయలు ఒక పూట అన్న ప్రసాదానికి మాత్రమే ఖర్చు పెడుతున్నారు. టీటీడీ వారి ఈ సేవ ఎంతమంది భక్తుల ఆకలి తీరుస్తుందో చూడండి. మేము భోజనం చేయడానికి భోజనశాల టూ కైతే పంపించారు. నేను వెళ్ళేసరికి చాలా మంది ఆల్రెడీ భోజనాలు అయితే తింటున్నారు. ఇక్కడ మనం వెళ్ళడానికి ముందే అరిటాకు వేసి ప్రసాదం అంతా పెట్టేసి ఉంటారు. మనం వెళ్ళి కూర్చున్నాక అన్నము సాంబార్ అయితే వేస్తారు. మామ ఖచ్చితంగా తిరుమలకి వెళ్తే బయట ఎక్కడ తినకుండా ఈ అన్న ప్రసాదం సెంటర్ లోనే తినండి. భోజనం తినేసి స్వామివారి వాహనం చూడడానికైతే వెళ్తున్నాను. మామ మీరు చూడవచ్చు, ఇక్కడ ప్రదర్శన ఇచ్చే వాళ్ళంతా మనకి ఎదురు వస్తా ఉన్నారు. వీళ్ళంతా వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళకంతా ఎన్నో జన్మల అదృష్టం ఉంటే గానీ ఇక్కడ ఈ అవకాశం దొరకదు. ఎందుకంటే స్వామివారి వాహనం ముందు వీళ్ళంతా ప్రదర్శిస్తారు. ఏంటంటే ప్రతి రాష్ట్రానికి కొన్ని ప్రత్యేక కళలు ఉంటాయి. ఆ కళల్ని ప్రదర్శించడానికి వీరంతా వచ్చున్నారు. మామ మీరు చూడవచ్చు, ఇదంతా స్వామివారి చుట్టూ ఉన్న మాడవీధులు. భక్తుల భద్రతను దృష్టిలో పెట్టుకుని టీటీడీ వారు వీటినంతా ఒక గ్యాలరీ లాగా చేశారు. బ్రహ్మోత్సవాలు అంటే కొన్ని లక్షల మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. వారంతా స్వామివారిని జాగ్రత్తగా దర్శించుకోవాలని చెప్పి టీటీడీ వారు ఇవంతా ఏర్పాట్లు. ఇంకా స్వామివారి వాహనం అయితే స్టార్ట్ అవ్వలేదు. మనం వెళ్ళి గ్యాలరీలో కూర్చోవాల్సి ఉంటాయి. ఇప్పుడే వెళ్తున్నాయి ఏనుగులు. స్వామివారి వాహనం ముందు ఈ ఏనుగులంతా వస్తుంటాయి. మీకు నేను ప్రతిదీ వివరంగా చూపిస్తాను. మీరు నాకు ఏదైనా హెల్ప్ చేయాలంటే చేయవలసింది ఒకటే, మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడము. మీరు చూడవచ్చు, ఇక్కడ భక్తులతో గ్యాలరీలు మొత్తం నిండిపోయింది. మనం కూడా ఒక మంచి ప్లేస్ చూసుకొని ఈ గ్యాలరీ లోపలికైతే వెళ్ళిపోవాలి. మామ మనకైతే ఒక మంచి ప్లేస్ అయితే దొరికింది. ఫ్రంట్ లోనే ప్లేస్ దొరకడం వల్ల వీడియో అయితే ఈజీగా తీయగలుగుతాను. ఇక్కడ నుంచి మీకు బాగా కనిపిస్తుంది. అప్పుడు స్వామివారి రథం అయితే వస్తూ ఉంది. ముందుగా గజరాజులు అయితే వస్తున్నారు. గజరాజుల వెనకాల కళాకారులు ఉంటారు. ఈ కళాకారులంతా వివిధ రాష్ట్రాల నుంచి అయితే వచ్చుంటారు వారి యొక్క కళను ఇక్కడ ప్రదర్శించడానికి స్వామివారి ముందు.
ఫ్రెండ్స్, ఈ బ్రహ్మోత్సవాల్లో ఎంతమంది భక్తులు పాల్గొంటున్నారో చూడొచ్చు. ఇసుకేస్తే రాళ్ళంత జనం అయితే ఉన్నారు ఇక్కడ.
మాల కూడా வந்துச்சு.
స్వామివారు సర్వభూపాల వాహనంపై అలా ఊరేగుతూ వెళ్ళిపోయారు. ఇక్కడ మనకి కొత్త ఫ్రెండ్స్ అయితే పరిచయం అయ్యారు. తమిళనాడులోని మదురై సైడ్ నుంచి వచ్చారంట బ్రదర్ వాళ్ళు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి. స్వామి అలా ఊరేగుతూ వెళ్ళగానే వర్షం కూడా పడింది మా పైన. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే స్వామివారి ఆశీస్సులే వర్షం రూపంలో భక్తులందరి పైన పడుతున్నాయి అన్నట్లు అందరూ చాలా మంచిగా అయితే ఫీల్ అయ్యారు. గుడి నుంచి బయట రాగానే వర్షం అయితే ఆగిపోయింది. ఇప్పుడు ఈ డెకరేషన్ లైట్స్ చూడొచ్చు మీరు ఎంత బాగున్నాయో. తిరుమల మొత్తం ఈ డెకరేషన్ లైట్స్ అయితే నిండిపోయినాయి. తిరుపతి నుంచి చూస్తే తిరుమల మొత్తం ఈ లైట్స్ వెలుతురుకి అట్టే వెలుగుతాంది. ఒక సంవత్సరంలో ఇలాంటి లైటింగ్ తిరుమలలో రెండు సార్లు చూడవచ్చు మీరు. ఒకటి ఈ బ్రహ్మోత్సవాలకి, రెండవది వైకుంఠ ఏకాదశికి. సేమ్ ఇలాగనే వైకుంఠ ఏకాదశికి కూడా లైట్స్ తో నింపేస్తారు తిరుమల మొత్తము. ఈ వైకుంఠ ఏకాదశికి కూడా వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను, వాటిని మిస్ అవ్వకూడదంటే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మామ ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ప్రతి లైక్ ప్రతి కామెంట్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా టైం వచ్చేసరికి నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. తిరుమల నుంచి తిరుపతికి తొమ్మిది గంటల వరకే అలో చేస్తారు, ఎందుకంటే అడవిలో సేఫ్టీ ఇష్యూస్ వస్తాయని బైకర్స్ అయితే ఆపేస్తారు, పోనీవరు కిందకి. ప్రతిరోజు ఆరున్నర ఆరు గంటలకి స్టార్ట్ అయ్యే వాహనం ఈ రోజు కాస్త లేట్ అయ్యి ఏడున్నర అయిపోయింది. ఇప్పుడు కిందకి అలో చేస్తారా లేదా అనేది చూడాలి. మనం అనుకున్నట్లే కిందకైతే అలో చేయలేదు. కాసేపు తర్వాత చాలా మంది బైకర్స్ వచ్చాక ఇక పంపించేశారు కిందకి వెళ్ళిపోమని చెప్పి. సో మామ అదన్నమాట ఈ రోజు బ్రహ్మోత్సవం లాగైతే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అతి త్వరలో అయితే పెట్టేస్తాను. అప్పటిదాకా సెలవు తీసుకుంటాను. లవ్ you, bye మామ.